అందరికీ నమస్కారం అండి. నా పేరు షర్ని పొంగూరు. నేను మాజీ మంత్రి నారాయణ గారి కూతురునండి. నేను ఈరోజు సరస్వతి నగర్లో టీడీపీ కార్యకర్తలతో, బూత్ ఇన్ఛార్జెస్తో, బూత్ కన్వీనర్తో, టీడీపీ సైన్యంతో, యూత్ టీంతో, ఎన్ టీంతో డోర్ టు డోర్ వెళ్ళి ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నానండి. ప్రజలు నిజంగా చాలా అంటే చాలా బాధపడుతున్నారండి. వైసీపీ పార్టీ మమ్మల్ని మోసం చేసింది. ఎన్నో పథకాలు అనౌన్స్ చేశారు, కానీ ఒక్క పథకం కూడా చేయలేదు. ఒక్క విషయం అండి, మెయిన్గా పెన్షన్ రావట్లేదమ్మా. ఒకరింటికి వెళ్ళాము, ఒకరింటికి వెళ్తే వాళ్ళ భర్త చనిపోయారండి. మీ అందరికీ తెలుసు, టీడీపీ గవర్నమెంట్ చంద్రన్న బీమా అని పథకం two thousand fourteen to two thousand నైన్టీన్లో అనౌన్స్ చేశారండి. ఎవరైతే న్యాచురల్ డెత్గా చనిపోతారో వాళ్ళకి టూ ల్యాక్స్ రూపీస్ అండ్ అదేవిధంగా ఎవరైనా యాక్సిడెంట్లో చనిపోతే ఫైవ్ ల్యాక్ రూపీస్ అప్పుడే టూ థౌజండ్ ఫోర్టీన్లో అనౌన్స్ చేశారండి. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ భర్త చనిపోయారు. అమ్మ మీకు ఆదాయం ఇంకెలా వస్తుంది అంటే ఆదాయం రావట్లేదు అని చెప్పారు. పెన్షన్ ఉందా అంటే పెన్షన్ రావట్లేదమ్మా, పెన్షన్ తీసేశారు. బాడు ఎందుకు తీస్తారంటే ఎలక్ట్రిసిటీ బిల్ ఎక్కువ వస్తుంది, బాడుగింట్లో ఉంటున్నాము అని చెప్తున్నారండి. ఇదేం అన్యాయం అండి? మీరు పెన్షన్ తీసేశారు, మీరు అట్లీస్ట్ ఆ ఇన్సూరెన్స్ ఇవ్వట్లేదు, డెత్ ఇన్సూరెన్స్ కూడా. ప్రజలు ఎలా బతుకుతారు అనుకుంటున్నారు? టీడీపీ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా మళ్ళీ చంద్రన్న బీమాని రీఇంట్రడ్యూస్ చేశారండి. ఈసారి టీడీపీ ప్రభుత్వం వస్తే ఎవరన్నా న్యాచురల్ డెత్ అయితే ఐదు లక్షలు ఇస్తున్నారు. అండ్ అదేవిధంగా యాక్సిడెంట్లో చనిపోతే పది లక్షలు ఇస్తున్నారండి. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ బీమా అని ఉండేదండి. కానీ నిజంగా ఎంతవరకు ఇన్సూరెన్స్ ఇచ్చారు? అప్పుడు కోవిడ్ టైం అండి, నిజంగా చాలా క్రిటికల్ టైం, ఎంతోమంది చనిపోయారు. కానీ ప్రభుత్వం ఏం చేసింది? ఎటువంటి సహాయం కూడా చేయలేదండి. అందుకే జనాలు నశించారు. వాళ్ళకి నిజంగా ఇంకా విరక్తి వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ గవర్నమెంట్ వస్తే చంద్రన్న బీమా స్కీమ్ పైన ఖచ్చితంగా న్యాయం చేస్తారండి. న్యాచురల్ డెత్ అయితే ఐదు లక్షలు ఇస్తారు అండ్ ఎవరైనా యాక్సిడెంట్లో చనిపోతే పది లక్షలు ఇస్తారండి. ఇదొక్కటే కాదండి, మీరు ఎన్నో పథకాలు టీడీపీ మేనిఫెస్టో రిలీజ్ చేశారండి. ఎన్నో పథకాలు ఉన్నాయండి. ఎంతమంది పిల్లలైతే చదువుకుంటున్నారో ప్రతి ఒక్క బిడ్డకి ఇంట్లో ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అండి. ఎయిటీన్ ఇయర్స్ దాటిన మహిళకి one thousand five hundred rupees ఇస్తారండి. అదేవిధంగా మనందరికీ తెలుసు, టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందు చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి తిరిగారండి. నిరుపేదలు కట్టెల పొయ్యి పైన వండుకుంటున్నారండి. ఆ స్థితిని చూసి తప్పకుండా గ్యాస్ సిలిండర్స్ ఇంట్రడ్యూస్ చేయాలి అని ఇరవై లక్షల మందికి గ్యాస్ సిలిండర్స్, కుటుంబాలకి గ్యాస్ సిలిండర్స్ ఇచ్చారండి. కానీ ఈరోజు ఏమైంది? వైసీపీ ప్రభుత్వం వచ్చి దాని ధరలు పెంచేశారు. ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉన్న gas cylinder one thousand rupees, one thousand two hundred rupees అయిందండి. అసలు కొన కొనలేని స్థితిలో ఉన్నారు. అండ్ ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం వస్తే ఉచితంగా ఉచితంగా గ్యాస్ సిలిండర్స్ కూడా మూడు గ్యాస్ సిలిండర్స్ ఇస్తారండి. ఇదొక్కటే కాదు, ప్రతి ఒక్క ఇంటికి వెళ్తూ ఉంటే అన్ఎంప్లాయ్మెంట్, డిగ్రీ పూర్తయిన ప్రతి ఒక్కరిని అడుగుతుంటే మీరు ఏం చేస్తున్నారమ్మా అంటే మేము ఇంకెక్కడో ఉద్యోగం చేస్తున్నాం. అదేంటి నెల్లూరులో జాబ్స్ రాలేదా అంటే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు వైసీపీ వాళ్ళు. మేము వాళ్ళనే నమ్ముకున్నాము, మాకు ఇంకా ఆదాయం సరిపోవట్లేదు, వేరే దగ్గర ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో మేము మా కుటుంబాల్ని వదిలేసి పనిచేస్తామమ్మా, కానీ నిజంగా మాకు ఆదాయం సరిపోవట్లేదు, మమ్మల్ని ఏం చేయమంటారు అంటున్నారు. అది నిజంగా ఒక కష్టమైన పొజిషన్ అండి. మన కుటుంబాన్ని, సొంత కుటుంబాన్ని వదిలేసి ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో తిరగాలంటే ఎంతవరకు న్యాయం చెప్పండి. టీడీపీ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ఇరవై లక్షల మందికి జాబ్స్ ఇస్తారండి. అండ్ అదేవిధంగా ఎంతమందికి అయితే జాబ్స్ రాలేదో per month three thousand rupees ఇస్తారండి. మీ అందరికీ తెలుసు, కియా మోటార్స్ అనంతపూర్లో two thousand fourteen to two thousand nineteen అండి చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు, నారాయణ గారు కూడా తెచ్చారు. దేశ విదేశాలకు వెళ్ళి తిరిగి అక్కడ ఉన్న మనుషులతో మాట్లాడి అక్కడ ఉన్న ఫ్యాక్టరీస్ని అబ్జర్వ్ చేసి కియా మోటార్స్ అనంతపూర్కి రావడం వల్ల పదివేల మందికి అండి జాబ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ దొరికాయి. ఇప్పుడు మీరు ఒక్కసారి టీడీపీ గవర్నమెంట్కి ఛాన్స్ ఇచ్చి చూడండి, ఖచ్చితంగా ట్వంటీ ల్యాక్ జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయండి. అదొకటే కాదు, ఎంతమందికి అయితే జాబ్ రాదో అంతవరకు త్రీ థౌజండ్ రూపీస్ మంత్లీ ఇస్తారు. మీరు అందరికీ మనందరికీ తెలుసు అన్నా క్యాంటీన్స్ అండి. ఐదు రూపాయలకి మంచి భోజనం వచ్చేది, నిరుపేదలు మంచి భోజనం తినేవాళ్ళు. కానీ ఈరోజు అన్నా క్యాంటీన్స్ ఏమైపోయింది? మీరు పార్క్స్ తీసుకోండి, ఓపెన్ జిమ్స్ డెవలప్ చేశారు. ఈరోజు ఆ ఓపెన్ జిమ్స్ పరిస్థితి ఏంటి? అసలు దర్గా అండి, దర్గా ఎంత పవిత్రమైన చోటు. టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందు ఎవరు పట్టించుకోలేదు. టీడీపీ గవర్నమెంట్ వచ్చి దాన్ని ఎంతో శుభ్రంగా చేశారు, మైక్రో లెవెల్ మానిటరింగ్ చేశారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో నాలుగు లక్షల మంది వస్తే టూ థౌజండ్ నైన్టీన్కి వచ్చేసరికి ఇరవై లక్షల మంది వచ్చారండి, కేవలం రొట్టెల పండుగ కోసం. దాని పక్కనే స్వర్ణాల చెరువు ఉందండి. దాన్ని ఒక టెంపుల్ సర్కిల్ టూరిస్ట్ స్పాట్ లాగా చేద్దాం అనుకున్నారు, నెక్లెస్ రోడ్ వేశారు. కానీ ఈరోజు ఆ నెక్లెస్ రోడ్ పొజిషన్ ఏంటండి? ముస్లిమ్స్కి ఎక్స్క్లూజివ్ లేడీస్కి ఒక జూనియర్ కాలేజ్ ఓపెన్ చేయాలి అని జూనియర్ కాలేజ్ ఓపెన్ చేశారు. ఈరోజు ఆ జూనియర్ కాలేజ్ రన్ అవుతుంది. కానీ ఒకప్పుడు ర్యాంక్స్ వచ్చేవి టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. గోషా హాస్పిటల్ తీసుకోండి, గోషా హాస్పిటల్ కట్టారు two thousand fourteen to two thousand nineteen Muslim లేడీస్కి ఇబ్బంది అవ్వకూడదని. కానీ ఈరోజు ఏమైంది? ఆ హాస్పిటల్ని పక్కన పెట్టేశారు. షాదీ మంజిల్ అండి, షాదీ మంజిల్ అప్పటికప్పుడు ఎన్నో క్రోర్స్ పెట్టి శాంక్షన్ చేశారండి. కానీ ఈరోజు ధరలు పెంచేశారు, నిరుపేదలు ఫంక్షన్ చేసుకోలేకపోతున్నారండి. టీడీపీ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ఏవైతే ఎక్స్పెన్సెస్ ఉంటాయో అవి చైర్స్ అన్నా అవ్వచ్చు, లైటింగ్ అన్నా అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ డొనేషన్గా ఇస్తా అన్నారండి నాన్నగారు, ఖచ్చితంగా ఇస్తారు. టీడీపీ ప్రభుత్వానికి ఓటేయండి. నిజంగా మీకు నెల్లూరు ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి అవ్వాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్స్ తీసుకోండి, చాలా బాగా చేశారు. ఈరోజు ఎండ్ టు ఎండ్ రోడ్స్ యొక్క పరిస్థితి ఏంటండి? గృహ నిర్మాణం forty seven thousand houses eight మంత్స్లో చేశారు. ఈరోజు దాని పరిస్థితి ఏంటి? ఆ ఇళ్ళన్నీ పక్కన పెట్టేశారు. వైసీపీ ప్రభుత్వం అన్ని పనులు చేస్తే టీడీపీ ప్రభుత్వంకి పేరు వస్తుంది అని అంతా పక్కన పెట్టేశారండి. ఇదేం న్యాయం అండి? నిరుపేదలు నిజంగా అసలు ఎలా బతకాలి? మీరు కరెక్ట్ టైంలో పెన్షన్ ఇవ్వట్లేదు, తాగడానికి మంచి నీళ్ళు ఇవ్వట్లేదు, ఉండడానికి ఇల్లు ఇవ్వట్లేదు. ఇవన్నీ బేసిక్ ఎసెన్షియల్స్ అండి. ఎవరైనా జీవించడానికి ఖచ్చితంగా ఇవన్నీ కావాలి. ఇవన్నీ కట్ చేస్తే ఎలా ఉంటారు అనుకుంటున్నారు? మీ చేతుల్లో ఉందండి. మే థర్టీన్త్ ఎలక్షన్స్ వస్తున్నాయి, జాగ్రత్తగా చూసి ఓటేయండి. అభివృద్ధి ఎక్కడుందో అక్కడ చూసి ఓటేయండి. ఎమ్మెల్యేగా మా నాన్నగారికి నారాయణ గారికి, ఎంపీగా వీపీఆర్ గారికి రెండు ఓట్లు ఎప్పుడైతే అందరం కలిసండి ఓటేస్తామో, అది కూడా ఈవీఎం బాక్సెస్లో ఓటేయండి. టూ ఓట్స్ టీడీపీకి వేయండి, ఎమ్మెల్యేగా నాన్నగారికి, ఎంపీగా వీపీఆర్ గారికి. మనందరం ఓటేస్తే, వీపీఆర్ గారికి ఎంపీగా ఓటేస్తే కేంద్రం నుంచి ఫండ్స్ తెస్తారండి. అండ్ ఎమ్మెల్యేగా మా నాన్నగారికి వేస్తే రాష్ట్రం నుంచి తెస్తారు. ఎప్పుడైతే కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి ఫండ్స్ వస్తాయో అప్పుడే నెల్లూరు పూర్తిగా ఒక స్మార్ట్ సిటీ లాగా డెవలప్ అవుతుందండి. మీ చేతిలో ఉంది. మనం అభివృద్ధి వైపు ఓటేద్దాం, టీడీపీకి ఓటేద్దాం. నమస్తే.